YCP పతనమే లక్ష్యంగా చేసుకుని జగన్ తప్పులను ఎత్తి చూపుతూ జగన్పై విమర్శలు చేస్తూ వైసీపీ నాయకులతో శపథం చేసి మరీ గెలిచాడు chandrababu naidu. వైసీపీని కట్టడి చేసేందుకు బీజేపీ జనసేనతో పొత్తు పెట్టుకుని కూటమిగా ఏర్పడి జగన్పై యుద్ధం చేసి అఖండ విజయం సాధించి ఆంధ్రప్రదేశ్లో పోగొట్టుకున్న తన అధికారాన్ని మళ్లీ దక్కించుకున్నాడు. 135 సీట్లు tdp గెలవగా జనసేన 21 సీట్లు, ఇంకా బీజేపీ 8 సీట్లు గెలిచాయి. కానీ గెలిచినంత మాత్రాన హమ్మయ్య అనుకుంటే సరిపోదు, జగన్ని విమర్శిస్తే సరిపోదు. ఎందుకంటే బాబు ముందు ఇప్పుడు అనేక సవాళ్లు ఉన్నాయి. వాటిని ఎదుర్కొంటేనే బాబుకి జనాల్లో పాజిటివిటీ వస్తుంది. ముందుగా రాష్ట్రానికి ఉన్న అప్పులు తీర్చాలి. ఇది పెద్ద సవాలు. తల్లికి వందనం పథకం బిగ్ సవాలు. అదెలాగ చేస్తారో చూడాలి. అలాగే ప్రతి మహిళకు నెలకు 1500 ఇచ్చే పథకం, ఉచిత ఆర్టీసీ ప్రయాణం వంటి సవాళ్లనేవి బాబు ముందు ఉన్నాయి. కాబట్టి వాటిని, ఆ సవాళ్లను ఎదుర్కొని ఆ పథకాలను ఎలా నెరవేరుస్తారో చూడాలి. బీజేపీ జనసేన పార్టీలతో రాబోయే 5 ఏళ్లలో పొత్తుని సన్నిహితంగా కొనసాగించడం బాబుకి పెద్ద సవాల్. మరి దీన్ని ఎలా కొనసాగిస్తారో చూడాలి. ఉద్యోగులకు హామీలు, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలి. అలాగే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పోలవరం ప్రాజెక్ట్ని ఖచ్చితంగా పూర్తి చేసి తీరాలి. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది. నిరుద్యోగుల కోసం మంచి మంచి పరిశ్రమలు తీసుకువచ్చి నిరుద్యోగ సమస్యని అరికట్టాలి. రాష్ట్రంలో పాఠశాలల్ని ఖచ్చితంగా బాగా అభివృద్ధి చేయాలి. విద్యార్థులపై చదువులు ఖచ్చితంగా నాణ్యంగా ఉండేలా చూసుకోవాలి. ముఖ్యంగా రైతులకి అండగా ఉండాలి. వారి రుణమాఫీలు రద్దు చేయాలి. రాష్ట్రంలో పేదవాళ్లకి నాణ్యమైన వైద్యం అందించే విధంగా కృషి చేయాలి. పేదలకు ఉచితంగా ఇల్లు కట్టించాలి. చిన్న చితకా పథకాలు పెట్టకుండా జనాల భవిష్యత్తు బాగుండేలా మంచి మంచి పథకాలు పెట్టాలి. రాబోయే 5 ఏళ్లలో ఈ సవాళ్లని బాబు అధిగమిస్తేనే మరో 10 ఏళ్లు అధికారంలో ఉంటారు. లేదంటే ప్రజల తీర్పుతో మళ్లీ దారుణంగా ఓడిపోతారు.